ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ అయిన గోంగూర పులిహోర ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం స్టవ్ మీద బొగండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొన్ని పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగగానే కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కరివేపాకు వేసుకోవాలి. తెంపిన గోంగూరని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. గోంగూర దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. గోంగూర పులుపు తక్కువ ఉంది అన్నట్టు కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ ఉంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం దగ్గర పడగానే ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇంకోసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ముందుగా చేసి ఉంచిన అన్నంలోకి దీన్ని వేసుకొని అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన గోంగూర పులిహోర రెడీ అయింది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.